ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో గోభ్యః శ్రీమతీభ్యః సౌరాభేయిభ్యవేవ చ నమో బ్రహ్మానుతానేభ్యశ్చ పవిత్రాభ్యో బ్రహ్మదేవాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం వందే శంభువుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. వైశాఖపురాణం ముప్పైవ అధ్యాయమునకు స్వాగతం పలుకుచున్న మీ సామవేదం బాలసుబ్రహ్మణ్యం నమస్కారములు. ఆఖరి అధ్యాయం పుష్కరిణి ఫలశ్రుతి. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మహత్వమును వివరించుచు ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచు ఇట్లనెను. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్ల పక్షమున చివరవచ్చు మూడు తిథులను ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులను పుష్కరిణి అని పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అనునది సర్వ పాపములను పోగొట్టి సర్వ శుభములను కలిగించును. ఈ మూడు తిథులు అనగా త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ తిథులలో స్నానాదులు చేయని వారు ఈ మూడింటిలో ఏ తిథి ఎందైనను వైశాఖ స్నానాదులు చేసినను వారికి మూడు తిథులెందును స్నానాదిగములు చేసిన పుణ్యఫలము సిద్ధించును. త్రయోదశి నాడు సర్వదేవతలను జలమును ఆవహించి యుందురు. ఆ తిథియందు సంపూర్ణముగా వసింతురు. పూర్ణిమయందు శ్రీ మహావిష్ణువు ఆవహించియుండును. చతుర్దశి సర్వయజ్ఞముల యందును ఆ తిథి యందును ఆవహించియుండును. పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి సుమా. బ్రహ్మహత్య, సురాపానము మున్నగు పాపములను చేసిన వారికి కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలములనిచ్చును. దేవాసురులు క్షీరసాగరమును మదించుచుండగానే ఏకాదశి యందు అమృతము జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధియగు శ్రీమన్నారాయణుడు అమృతమును దానవుల నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు అమృతమును ఇచ్చెను. దేవతలతో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను చతుర్దశి యందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలందరూ తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతృష్టులై త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ ఈ మూడు తిథులను మానవులకు వారు చేసిన సర్వ పాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖ మాసము ముప్పది దినములను వైశాఖ మాసము పౌత్రాది సర్వ సంపదలను ఇచ్చును. వైశాఖ మాస వ్రత స్నానము జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథులు ఎందునను స్నానాధికములు చేసినచో వారికి సంపూర్ణ ఫలమునిత్తును. ఈ మూడు తిథుల ఎందును స్నానాధికములు చేయని వారు నీచ జన్మము పొంది రౌరవము నరకమును పొందును. వేడి నీటిని స్నానము చేసిన వారు పదునాలుగు మన్వంతరములు గడచునంత వరకు నరకమును పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నము నీయని వారు పిశాచములై పంచభూతములున్నంత వరకు బాధపడుచుందురు. వైశాఖ మాసమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలు పొందుటయే కాక శ్రీహరి సాయుధ్యమును పొందుదురు. వైశాఖ మాసముల నెలనాళ్ళు స్నానాదులు చేయని వాళ్ళు పై మూడు తిథులను స్నానాధికములు చేసినచో సంపూర్ణ ఫలమునంది శ్రీహరి సాయుధ్యమును పొందుదురు. ఈ మాసవ్రతము ఆచరింపక దేవతలను, పితృదేవతలను, శ్రీహరిని, గురువులను పూజింపని వారికి మేము శాపములు నిత్తము. అట్టి వారు సంతానము, ఆయువు, శ్రేయస్సు లేనివారై బాధలు పొందుదురని దేవతలు అందరూ కట్టుడి చేసిరి. కావున ఈ మూడు తిథులు సముదాయకము అత్యంత పుష్కరిణి నామధేయమున సర్వ పాపములను హరించి పుత్ర పౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పౌర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు సూపమును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు పాయసమును ఇచ్చిన స్త్రీ కీర్తిశాలియగు పుత్రుని పొందును. ఈ మూడు దినములను గీతా పఠనము చేసిన వారు ప్రతి దినము అశ్వమేధాది యాగము చేసినంత పుణ్య ఫలము పొందుదురు. ఈ దినములనందు విష్ణు సహస్రనామములను చదివినచో వాని పుణ్యము ఇంత అంత అని చెప్పవలసినది కాదు.
పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరి లోకమును చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములైనను గడిచినను శ్రీహరి లోకమునందే వసించియుందురు. శక్తి యుందుండి వైశాఖ వ్రతమును ఆచరింపని వారు సర్వ పాపమును పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు తిథులందు భాగవతమును ఏమాత్రము చదివినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానవంతులగుదురు. ఈ మూడు దినములు వ్రతము చేయుటచే వారి వారి శ్రద్ధాశక్తులను బట్టి కొందరు దేవతలుగను సిద్ధులుగను బ్రహ్మ పదవిని పొందిరి. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు వైశాఖ స్నానం ఆచరించిన వారు సమాన ఫలమునందుదురు. నల్లని వృషభమునచ్చు పోసి ఆబోతుగా విడిచిన వారు సర్వ పురుషార్థములను పొందుదురు. దరిద్రులకు బ్రాహ్మణులకు గోదానమునిచ్చిన వారికి అపమృత్యు ఎప్పుడూనూ ఉండదు. ముప్పది కోట్ల యాభై లక్షల తీర్థములను కలిసి మేము పాపములను పోగొట్టుదమని మానవులు మనలో స్నానము చేయుచున్నారు. అట్టి వారి పాపములన్నీయు మనలో చేరి మనము ఎక్కువగా కల్మషము కలిగి ఉంటిమి. దీనిని పోగొట్టుకున్న మార్గము చెప్పుమని శ్రీహరిని కోరవలను అని అనుకుని శ్రీహరిని కడకు పోయినవి. ఆయన ప్రార్థించి తమ బాధను చెప్పుకున్నవి. అప్పుడు శ్రీహరి వైశాఖమాస శుక్లపక్షమున అత్యంత పుష్కరిణీ కాలమున సూర్యోదయము కంటే ముందుగా మీరు నదులు చెరువులలో మున్నగ వాటిలో స్నానమాడినచో కురు కల్మష విహీనులగుదురు. మీ స్నానమైన తరువాత ఆ జలములో స్నానమాడిన వారికి మీ కల్మషములు అంటును. అనగా సూర్యోదయము కంటే ముందుగా స్నానము చేసిన వారికి మీకు కల్మషమంటదు, వారి పాపములు పోవును అని చెప్పెను. సర్వతీర్థములందు ఈ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకున్నవి. కావున వైశాఖ మాసమున శుక్లపక్షము చివరి వరకు వచ్చు త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ పవిత్ర తిథులుగా సర్వ పాపహరములు సుమా. నాయనా శృతదేవ, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూసినంత, విన్నంత, తెలిసినంత నీకు చెప్పితిని. దాని మహిమను పూర్తిగా చెప్పుటకు నాకే కాదు, శివునకు కూడా సాధ్యము కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగగా శివుడు నూరు దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆపై శక్తుడు కాక విరమించను. ఇట్టిచో సామాన్యుడగు నేనెంతటి వాడను? శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వము మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ మాస వ్రతమును ఆచరించి శుభములు పొందుము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిన తాను పోయెను. శృతకీర్తియు పరమ సంతుష్టుడై మహావైభవముతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించును. అనేక దానములు ఆచరించి ధన్యుడయ్యను అని అంబరీషునకు నారదుడు చెప్పి, అంబరీష మహారాజా, సర్వశుభకరమగు వైశాఖమాస మహిమను చెప్పి తిని. దీని వలన భుక్తి, ముక్తి, జ్ఞానము, మోక్షము వీనిని పొందుము. దీనిని శ్రద్ధాభక్తులతో ఆచరింపుము అని నారదుడనెను. అంబరీషుడు నారదులకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములను మరల చేశాను. నారదుడు బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుధ్యమును పొందెను. ఈ ఉత్తమమైన కథను విన్నను చెప్పినను సర్వ పాపములను పోగొట్టుకుని ముక్తి నొందుదురు. దీనిని పుస్తకముగా వ్రాసి ఇంటకు ఉంచుకున్న సర్వ శుభములు, భుక్తి, ముక్తి, శ్రీహరి అనుగ్రహము కలుగునని తెలియజేయుచున్నారు. కావున ఈ కథాశ్రవణము వినినవారు ఎవరికైతే వినిపించిన వారవుతారో వారందరూ కూడా శ్రీహరి అనుగ్రహం పొంది సర్వ సుఖములు పొంది భగవతానుగ్రహము పొందగలరని కోరుచున్నాము. స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. తథాస్తు. వైశాఖ పురాణం ఈ అధ్యాయంతో మీ అందరి సహాయ సహకారములతో పూర్తయినది. కావున ఇందు ఏమైనా దోషములు ఉండవచ్చు. అందరూ కూడా నన్ను మీలో ఒకరిగా గుర్తించి నన్ను ఆశీర్వదించి ముందుకి పంపుతారని సవినయముగా నమస్కరించుకుంటూ మీ వద్ద నుండి సెలవు తీసుకుంటున్నాను. మరి ఒక దాంట్లో మరలా.